అందరికీ శుభోదయం అండి. ఈ చలికాలంలో ఉదయాన్నే చక్కటి అల్లం టీ తాగితే భలే ఉంటుంది కదా. ఇంకెందుకు ఆలస్యం మరి. ఒకసారి నేను ఎలా పెట్టానో చూసి మీకు నచ్చితే మీరు కూడా చేసుకుని తాగండి. టీ పెట్టడం కూడా చూపించాలనుకోకండి, ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన చేతివాటం కదా. నేనైతే ఇద్దరికి పెడుతున్నాను టీ. దానికోసం అయితే నేను కొద్దిగా నీళ్లు తీసుకున్నాను, ఒక పావు గ్లాస్ కంటే తక్కువ. దాంట్లోకి 2 స్పూన్ల, ఈ స్పూన్తో 2 స్పూన్లు టీ పొడి అయితే వేశాను. దీంట్లోకి కొంచెం పెద్ద స్పూను 2.5 స్పూన్లు పంచదార అయితే వేస్తున్నాను. తీపి తక్కువగా తాగేవాళ్ళు 1.5 లేదా 2 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మనం ఒక ఇలాచి చిన్న అల్లం ముక్క బాగా దంచేసుకొని దాన్ని కూడా వేసుకొని స్పూన్తో బాగా కలపండి, మాడిపోకుండా కలుపుకోండి. ఇద్దరి కోసం అయితే ఈ గ్లాస్తో అంటే దాదాపుగా పావు లీటరు పాలు పడతాయి ఈ గ్లాస్లో. ఈ గ్లాస్తో గ్లాస్ నిండా చిక్కటి పాలు వేస్తున్నాను. చిక్కటి పాలుతో టీ పెడితే అల్లం టీ చాలా బాగుంటుంది కాబట్టి నేను చిక్కటి పాలే తీసుకున్నాను. టీని మరిగించేటప్పుడు పొంగిపోకుండా ఉండటం కోసం ఒక స్పూన్ వేస్తాను నేను. అలా వేసి చూడండి, టీ పొంగిపోకుండా ఉంటుంది. టీ పొంగిపోయింది అంటే కనుక టేస్ట్ పాడైపోతుంది. అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవటం కూడా చాలా ఇబ్బంది కదా, అందుకని ఒక స్పూన్ కనుక వేసి ఉంచితే టీ పొంగిపోకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అనుకోండి. అలాగే టీని మరుగుతున్నంతసేపు కొంచెం కలుపుతూ కూడా ఉండొచ్చు కదా, అందుకని అనమాట. అంతేనండి, ఇలా టీని దాదాపుగా ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు మరిగించినట్టయితే చక్కటి అల్లం టీ రెడీ అయిపోతుంది. ఇందులో అల్లం ఎక్కువ వేసినా ఇలాచీ ఎక్కువ వేసినా టేస్ట్ వెగటుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇద్దరికైతే ఒక ఇలాచి చిన్న అల్లం ముక్క సరిపోతుంది. అంతకన్నా ఎక్కువగా వేస్తే కొంచెం వెగటుగా ఉంటుంది, ఎవరికైనా తాగాలంటే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడు దాదాపుగా 4 నిమిషాలు 5 నిమిషాలు మరిగింది కదా, కలర్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, అల్లం టీ రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే, మీకు టీ బాగా ఇష్టమైతే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలండి అందరికీ.